జై బలో సద్గురు మహారాజుకు జై. నిర్మలాంబ మహాలక్ష్మాంబ సమేత సమర్థ నిర్మలానంద గంగరాజాచార్య సద్గురు మహారాజుకు జై. ఈ రోజు ఈ బ్రహ్మపురి గ్రామంలో ఇచ్చేసినటువంటి అచల గురువులు సభాధ్యక్షులైనటువంటి సమరసానంద బొడ్డు కృష్ణమూర్తాచార్యుల వారికి, అలాగే పూర్ణానంద బొడ్డు సత్యనారాయణ స్వాముల వారికి, అలాగే సర్వాధ్యక్ష స్థానాన్ని వహించినటువంటి మన రాము మాతా గారికి కూడా, సభలో ఆశీనులైనటువంటి అందరికీ కూడా నా ద్వాదశ వందనములు తెలుపుతూ, ఈ యొక్క ప్రొద్దుటి నుంచి అచల గురువులు అందరినీ పిలిచి మేలుకొలుపులు, ప్రభాత సేవ, గురుగీత పారాయణము, గురు PUJA కార్యక్రమము, ఈ యొక్క సభను నిర్వర్తించి ఇంతమందిని తీసుకొచ్చి ఆదరించినటువంటి మన మాణిక్యాలరావు గారికి, వాళ్ళ గురుదేవులైనటువంటి వారి మీద ఎంత భక్తి వినయం ఉందో అది ఆ భక్తి వినయాన్ని పుచ్చుకుని ఇంత మాధుర్యంగా ఈ కార్యక్రమం జరిపం చేసి చేస్తూ ఉన్నాము. ఈ యొక్క సాంప్రదాయ ధర్మము, భ్రాంతి రహిత సిద్ధాంతము. ఆ భ్రాంతి రహితం అవ్వాలంటే ముందు నీ అహం పదార్థం అవ్వాలి. నీ అహాన్ని విడిచినప్పుడే నీ భ్రాంతి తొలగి మార్గాన్ని ప్రబోధ చేస్తారు మన పూర్వీకులు, మన పెద్దలు. ఈ యొక్క భ్రాంతి రహితం చేసుకోవడానికి కాశీ వెళ్ళి, కంచెల్లి, శ్రీశైలం వెళ్ళిన, కడు వెళ్ళిన, జగన్నాథ్ వెళ్ళిన, ద్వారక వెళ్ళిన, మధుర వెళ్ళిన దివ్యస్థలాలు సేవించినప్పటికైనా ఈ భ్రాంతి తొలగే మార్గం దొరకలేదు. మన అసలు గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి వస్తే ఓ బాట నేను వేస్తాను, ఈ బాటలో నువ్వు ప్రయాణం చేసినట్టయితే ఈ భ్రాంతి తొలగుతుంది అలాగని చెప్పేసి ఓ నిర్ణయం చేసి మహనీయులు ఈ యొక్క సాంప్రదాయం గొప్పది అని, బృహద్వాసిష్ట సిద్ధాంతం అని, ఈ సిద్ధాంతాన్ని అనుసరించుకుని ఎవరైతే ప్రయాణం చేస్తారో భ్రాంతి రహితులు అవుతారని ఖచ్చితంగా నిర్ణయం చేసినటువంటి సిద్ధాంతం ఉంది. ఈ సిద్ధాంతంలో ఈ సిద్ధాంతాన్ని అనుసరించుకుంటూ ముందుకు వెళ్ళాలి అని అంటే మహనీయులు ఎన్నో గ్రంథాలు, పద్యాలు, పాటలు రచించి దీంట్లో ఉన్న అనుభవాన్ని తీసుకుని అనుభవపూర్వకంగా నువ్వు నడిచినట్టయితే నీ యొక్క ఏ భావన అయితే వచ్చి ఈ సాంప్రదాయంలో నిర్ణయం అయి ఉన్నావో అది నీకు ఖచ్చితంగా నెరవేర్చగలగని చెప్పేసి మొట్టమొదట మన మేరు సత్యదాస్ నాయన గారు ఒకటే మాట అన్నారు.
మీరు సత్యదాస నాయన గారు ఒకటే మాట అన్నాడు, ఏంటంటే బా మరి జన్మ జన్మాంతరములను నీడిచియుండబోరు కలబాంధవులను అవనిలు ముక్తికి చేర్చని జనులను బహునమ్మి నీవు తెరదాటాలేవు, తెరలో నుండి పరమెరుగాలేవు. తనువు మానసు ధనము నిజ గురు కల్పన చేసి అనహామాంబరి BHODHA ఆలించు మా తండ్రి దినకరుణయున్నంత కాలము దివినిగని ప్రఖ్యాతిగాంచిన ఘనము ఘనుమన సత్య సద్గురు తనయులై వర్ధించకున్నా తెరదాటాలేవు, తెరలో నుండి పరమెరుగాలేవు. ఈ ఈ ధర్మాన్ని మన శివరామ దీక్షితుల వారి దగ్గరికి రాకమునిపే ఈ యొక్క గురు గురు బోధల చేత తెలుసుకున్నటువంటి ధర్మం ఇది. తనుమన ధర్మల గురునికి వినయముగా దారపోసి అనువైనటువంటి బోధన జలధారకరణను చెప్పించుకుని సత్యదాకా ఇద్దరు వచ్చేదాకా ఈ గుడ్డు మరొకని ఎప్పుడైతే ప్రయాణం చేస్తావో నీకు పుట్టం రానటువంటి మార్గాన్ని మనకి నిర్ణయం చేసినటువంటి మహనీయులు దాని గురించి ఆ ఒక్క పుట్టనటువంటి మార్గాన్ని నువ్వు తెలుసుకోవాలంటే గురువు వల్ల అవుతుంది తప్పాలని చెప్పేసి మన తనయులు వర్తించి యుగయుగాల నుంచి కూడా తనయులు వర్తించి ధర్మాన్ని సత్యము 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 అని నిర్ణయం చేసి నిరూపణ చేసి ప్రయాణం చేసినటువంటి మార్గం ఇది. ఈ ప్రయాణంలో మనం మసలాలి అని అంటే భాగవతులు కృష్ణప్రభు ఒక మాట అన్నాడు, అనేక జన్మ జన్మాలతో వచ్చినటువంటి కర్మఫలాన్ని అందించుకున్నటువంటి దాన్ని దీన్ని తప్పించుకోవాలని అంటే నాయనా నువ్వు తనుమన ధర్మములకు అంత దారపోసినంత ఆయనే ఈ యొక్క ధర్మాన్ని తెలియబడవుతారు అని చెప్పేసి ఏ విధంగా నువ్వు తెలుసుకుంటే ఈ ధర్మానికి ఆ అర్హులై నిలచేవారు అని చెప్పేసి మహానుభావుడు అన్నారు. చరణాగృతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత గనిమోధము ముప్పెరుగున ముది వాక్యములను పరమ దయాళుండు గురుడు భక్త వినుమనేను సంశయామిక భావింపద నేను PARIPURNA మొకటిలే నిరుకానే తొకటుండు PARIPURNA మెరుకాల ఎరిగే ఎరుకను మాను భక్త వినుమనేను సంశయామిక భావింపద నేను.
పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి. పరిపూర్ణాన్ని తెలుసుకోవాలంటే లేని దాన్ని విచారణ చేయాలి. లేని దానికి ఉన్న కష్టం ఎటువంటిదో మొట్టమొదటి కందార్థులను చెప్పాడు మహానుభావుడు. లేని దాని కష్టం అంటే జననం ఎంత భయంకరంగా వచ్చిందో దానికి రెట్టింపు మరణం మరణం వస్తుంది. ఈ రెండు లేనటువంటి స్థితిని నువ్వు తెలుసుకోవాలంటే నీవు నీ ఉదరాల, నీకు నీ ఉదరాలంటే నువ్వు కష్టాన్ని గుర్తు చేసుకుని ఇది ఇందులో ఉంటే ఇంత కష్టాలు నాకు వచ్చేలే కాబట్టి ఈ కష్టాన్ని కడతీర్చగల సమర్థుడు నీవే అని నా మనసు వాక్య తిక్కన శుద్ధి చేసుకుని మహాప్రభు శరణు శరణు, ఆ PARIPURNA మనకు ఎటువంటిదో నాకు తెలుపు చేసి నన్ను లేఖన చెయ్యాలని చెప్పేసి నిరంతరము కృషి చేయమన్నారు. దీంట్లో ఆ కృషిలో నువ్వు ముందుకు వెళ్ళాలంటే మనకి ద్వాదశి, షోడశి, పంచదశి. ద్వాదశిని గురుముట్టగా విచారణ చేసి ఇది దైవము, ఇది సత్యము, ఇది శాశ్వతము, దీన్ని నువ్వు ప్రయాణం చేసే మార్గాన్ని నేను చేస్తున్నానంటే గురుసేవ దురంధుడై ఎవరైతే ఉంటారో, ఈ గురుసేవలో మగ్నులై ఎవరైతే ప్రయాణం చేస్తారో ఈ యొక్క మార్గాన్ని నువ్వు నిర్ణయం చే ఈ మార్గాన్ని వదిలినోడవుతారు చెప్పేసి మహానుభావులు మనకి ఈ యొక్క సాంప్రదాయ ధర్మంగా బోధించి మనం అందరూ పెట్టి మనం ఈ మార్గంలో ఎవరైతే ప్రయాణం చేస్తారో ఈ ప్రయాణానికి మార్గదర్శిగా ముందుకెళ్ళాలంటే మొట్టమొదట పొద్దులు నిద్ర మేల్కొని వద్దకు ఏ తెంచి గురుని ఒక్కరి జనితము సిద్ధులు మొక్కు చూపినము పుట్టినందుకు గురు శరణము పట్టినందులకు నిత్తము భక్తి చే నీవిట్లు తలచితే దిద్ది తీర్చిపోత తెరవు చూపుతే తలగని చెప్పేసి మన పెద్దలు ఆశ్రయులయ్యి ఈ యొక్క సిద్ధాంతాన్ని ముందుకు కొనసాగించారు. కాబట్టి ఆ మార్గంలో ఎవరైతే ప్రయాణం చేస్తారో మనకే ఆ భాగ్యం దొరుకుతున్నారు. కానీ నిరంతరం గురుసేవలో నువ్వు ముందుకు కొనసాగితే ఈ యొక్క ధర్మాన్ని పోషించిన వాళ్ళు అవుతారు. కానీ ఖచ్చితంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ వందనాలు తెలుపుతూ సేవ తీసుకుంటున్నాను. జై గురు సద్గురు మహారాజుకి.